అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. పూజ్యులు, పెద్దలు, ప్రొద్దుటూరు సీనియర్ నాయకులు, ఆరోసారి ఎమ్మెల్యేగా గెలిచి ప్రొద్దుటూరు పట్టణ సమస్యలు కులమతాలకు అతీతంగా ప్రొద్దుటూరు పట్టణాన్ని 40 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తా ఉండే మహా వ్యక్తి నంద్యాల వరదారెడ్డి గారు. అతని ఆధ్వర్యంలో
లైట్ పడలే ఇవ్వాలి.
40 సంవత్సరాల నుంచి ఆయనతోనే మేము పనిచేస్తూ వస్తున్నాం. 1985, 86లో మొట్టమొదటిసారి వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పుడు ఈ స్థలము నజరుల్లా సాహెబ్ ట్రస్ట్ స్థలము, ఇది మా సొంత స్థలము అని ఒక 40 సెంట్లు ఇప్పుడు మసీదు ఉండే ప్రాంతము శివారెడ్డి అనే ఎర్రగుంట్ల అతనికి కంటి డాక్టర్కు అమ్మడం జరిగింది. శివారెడ్డి అనే కంటి డాక్టర్కు మేము వారసులము అని కొంతమంది నజరుల్లా సాహెబ్ మేము దాయాదులం అని అమ్మడం జరిగింది 76, 77లో, 86, 87లో. అప్పుడు ఎమ్మెల్యే గారు మొదటిసారి ఎమ్మెల్యే 1985లో ఎమ్మెల్యే అయినారు. అప్పుడు మేము ఆయన దగ్గరకు పోయి ఈ విషయం చెప్తే ఆయన ఒక లీగల్ కమిటీ వేసినారు. లీగల్ కమిటీ అంటే అడ్వకేట్లతో, వాళ్ళ తరపున రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు తండ్రి రాజారెడ్డి గారు వచ్చినారు. ఎమ్మెల్యే గారు రాజారెడ్డి గారిని మాట్లాడి, సమస్య ప్రొద్దుటూరు సమస్య, ముస్లింలకు చెందిన సమస్య, ఈ సమస్యను మేము శాంతియుతంగా పరిష్కారం చేయాలని చెప్పి రాజారెడ్డి గారితో మాట్లాడి ఒక లీగల్ ఒపీనియన్ కమిటీ నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజుల్లో లీగల్ ఒపీనియన్ కమిటీ మున్సిపల్ ఆఫీస్లో సమావేశం జరిపి, మున్సిపల్ ఆఫీస్లో కడపలో వాళ్ళకు సంబంధించిన, మాది అని చెప్పుకునే వాళ్ళకు సంబంధించిన కొంతమంది లాయర్లు, ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఆస్తి ఇది అని చెప్పే తరపున కొంతమంది లాయర్లు కూర్చొని, ఎమ్మెల్యే గారు కూడా కూర్చొని దీర్ఘంగా పరిశీలించి, ఈ వీలునామాలన్నీ చదివి, ఈ ప్రాపర్టీ ఎవరి పేరుతోనూ లేదు, 1944లో నజరుల్లా సాహెబ్ గారు రాయించిన వీలునామా ప్రకారం ఈ ప్రాపర్టీ అతని తదనంతరం ఎవరైతే వీలునామా రాసినారో అతని తదనంతరం వాళ్ళ శిష్యులు, వాళ్ళ శిష్యుల తర్వాత శిష్యులు, తర్వాత ముస్లిం ప్రజలు అని రాసినారు. కానీ నా బంధువులకు, నా కొడుకులకు, నా కుమార్తెలకు ఈ ఆస్తి చెందుతుందని వీలునామా రాయలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఆ రోజుల్లో లీగల్ ఒపీనియన్ తీసుకొని ఈ ప్రాపర్టీ సొంత వారికి ఎవరికి రాదు, ఒక సెంటు భూమి ఇక్కడ అమ్మేదానికి కానీ కొనేదానికి కానీ ఎవరికి హక్కు లేదు, మీరు అభివృద్ధి చేసుకోండి అని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆయన ప్రకటించిన తర్వాతనే ఇక్కడ ఒక మసీదు నిర్మాణం చేయాలా, మసీదు నిర్మాణం చేస్తే నజరుల్లా స్వామిల వారికి ఇక్కడ నమాజు చదివే ప్రతి సవాబ్ ఆయనకు చేరుతుంది అనే ఆలోచనతో అప్పట్లో ఉండే కమిటీ మేమందరం కలిసి ఇక్కడ మసీదు ఒకటి నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజులు కూడా శంకుస్థాపనకు ముస్లిం పెద్ద పెద్దలతో సహా ఎమ్మెల్యే గారు, అడ్వకేట్స్ వచ్చి ఇక్కడ సంఘ బునియాదు చేయడం జరిగింది. కాలం జరుగుతూ వచ్చింది. 2005-6లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కడితే బాగుంటుంది, ఈ స్థలం అంతా ఖాళీగా ఉంది, పరాధీనం అవుతుందని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్తే అప్పుడు కూడా ఎమ్మెల్యే గారు రాజశేఖర రెడ్డి గారితో చెప్పి ఇక్కడ శంకుస్థాపన చేయించి ఒక 21 సెంట్లో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే జరుగుతూ వచ్చినాయి. ఈరోజు ఇక్కడ మిగతా ఖాళీ స్థలము మాది అని, టెస్టు వారసులు మేము అని కొంతమంది ఒక నలుగురు ఐదు మంది మాత్రమే, ప్రొద్దుటూరులో ప్రజలంతా ఎవరు లేరు, ఒక నలుగురు ఐదు మంది మాత్రమే ఈ ట్రస్టు వారసులు మేము, నజరుల్లా స్వాముల వారు మాకు శిష్యులం మేము అని వాదనకు దిగినారు. అది కోర్టులో జరుగుతూ ఉంది. కోర్టు వాళ్లకు ఎటువంటి స్వాధీనం కానీ ఎటువంటి హక్కు కానీ వాళ్ళు కల్పించలేదు. అయినప్పటికీ వాళ్ళు ఈ మసీదుకు నమాజుకు చదివేదానికి వచ్చిన వాళ్ళకు, లేకపోతే ఈ స్థలం డెవలప్మెంట్ చేసేదానికి వచ్చిన వాళ్ళకు రోజు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని, తకరారు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని ఈ ఈ స్థలాన్ని ఇట్లా ఖాళీగా పెడితే ఎప్పటికైనా ఇది పరాధీనమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకంతా తెలిపి ఈ ఈ మిగతా ఉండే ఒక ఎకరా స్థలం ఉంది. 3 ఎకరాల 23 సెంట్ల స్థలంలో ఒక ఎకరా మూడో కాలనీకి 1976లో స్థలము అక్వేరీ కలెక్టర్ గారు అక్వేరీ చేసినారు. అప్పుడు మాకు సెంటుకు 1000 రూపాయల ప్రకారంగా కమిటీ వారికి డబ్బులు కూడా ఇచ్చినారు. 1976లో కమిటీ, అప్పుడు జబ్బార్ సాబ్ మెకానిక్ జబ్బార్ సాబ్ ప్రెసిడెంట్, అప్పుడు ఇనాయతుల్లా సాబ్ కూడా ఒక నెంబర్గా ఉన్నారు. నేను చెప్పేది 76లో. ఇది నివిలామ పుట్టింది 44లో. 76 నుంచి ఇప్పటి వరకు ఈ కమిటీ జరుగుతూ ఉంది. చాలా మంది చనిపోయినారు. ముర్తజా హుసేన్ సాబ్ చనిపోయినారు, ఆకుల వల్లి చనిపోయినారు, జబ్బార్ మౌలి సాబ్ చనిపోయినారు, ఎస్ఐ మదార్ సాబ్ చనిపోయినారు. చాలా మంది ఇక్కడ కమిటీ ప్రెసిడెంట్గా చేసిన వాళ్ళు చాలా మంది చనిపోయినారు. మిగతా వాళ్ళంతా కమిటీలో నెంబర్లుగా ఉంటూ ప్రెసిడెంట్లుగా ఉంటూ కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు.
ఈ స్థలం ఖాళీగా ఉంటే పరాధీనం అవుతుంది అనే ఆలోచనతో ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళకి పెద్ద ఆయనకే చెప్పి, ఎమ్మెల్యే గారికి చెప్పి, మున్సిపల్ కమిషనర్ గారితో ఈ జంగల్ క్లియరెన్స్ మున్సిపాలిటీ వాళ్ళతో చేయించడం జరిగింది. చేయించిన తర్వాత దీనికి కాంపౌండ్ కూడా కట్టాలా, స్థలము మనం జాగ్రత్త పరచాలా, ఈ స్థలం పరాధీనం కాకూడదన్న ఆలోచనతో ఈరోజు ఎమ్మెల్యే గారిని పిలిపించడము, ఈ సమావేశం పెట్టి మీకు అందరికీ తెలపడము, ఎమ్మెల్యే గారికి చెప్పి మున్సిపాలిటీ ద్వారానో ప్రభుత్వం ద్వారానో కాంపౌండ్ వాళ్ళు ఈ స్థలాన్ని కాపాడేదానికి రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే మన దగ్గర అంత డబ్బు లేదు, బంకులకు ఈ కళ్యాణ మండపానికి వచ్చే డబ్బులు మసీదు మెయింటెనెన్స్కు, ఈ కళ్యాణ మండపం కట్టేటప్పుడు కొంత అప్పు చేయడం జరిగింది. ఆ అప్పు తీర్చేదానికి సరిపోతూ ఉంది. ఇంకొక సంవత్సరం రోజులు కష్టపడితే అప్పులన్నీ తీరిపోతాయి. తర్వాత మనకు డబ్బులు కూడా మిగులుతూ వస్తాయి. ఆ మిగిలిన డబ్బులతో మనం యతీం ఖానాలు కట్టుకోవచ్చు, మధురసాలు పెట్టుకోవచ్చు, పేద విద్యార్థులకు చదువులు చెప్పించుకోవచ్చు, ఇక్కడ ఒక దర్గా కట్టి దర్గా అభివృద్ధి చేసుకోవచ్చు. ఎవరైతే నజుల్లా స్వామి వారు ఏ ఉద్దేశంతో ఈ ప్రాపర్టీ పెట్టిపోయినారో దానికి అనుగుణంగా మనము పనిచేయాలనే ఆలోచనతో మీ అందరికీ తెలియజేయాలని చెప్పి ఈ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కసీటి హై స్కూల్ వారు ఇక్కడ హై స్కూల్ జరుపుతాము, కసీటి వారు మాకు ఒక సొసైటీ ఉందని ఇక్కడ కొంత స్థలం కావాలని కలెక్టర్ గారికి చెప్తే ఈ మా స్థలంలోనే 66 సెంట్ల స్థలం కసీటి హై స్కూల్ వారు కూడా ఈ స్థలంలో నుంచే నజుల్లా స్వామి వారి స్థలం నుంచి ఇవ్వడం జరిగింది. అప్పటికే మూడో కాలనీ వారికి ఎకరా, వీళ్ళకు 66 సెంట్లు, ఒక ఎకరా 66 సెంట్లు గవర్నమెంట్ కొని వాళ్ళకి ఇచ్చేసింది. కమిటీ వారికి డబ్బులు ఇచ్చినారు. సెంటు 1000 రూపాయలు ఆ రోజుల్లో. మిగతా ఉండబడిన స్థలము ఎకరా 50 సెంట్లు, ఎకరా 50 సెంట్లను మనం కాపాడుకోవాలని ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. పెద్దలు ఎమ్మెల్యే గారు, ఆయన నిస్వార్థపరుడు, అందరికీ కావాల్సిన వాడు, మంచి ఏదైతే దాని వెనకాల నడిచేటోడు, మన తన అనే భేదం లేనివాడు. అందులో మాకు సురేష్ నాయుడు గారు కూడా చాలా మా అందరికీ కావాల్సిన వాడు, చిరపరిచితుడు. వీళ్ళందరూ కలిసి న్యాయం వైపు నిలబడి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగా జరిపించి ఈ ఆస్తిని కాపాడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను పెద్ద ఆయనకు సురేష్ నాయుడు గారికి, ఈ వేదిక మీద ఉండే పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ మరీ మరీ తెలియజేసుకుంటూ, మీ అందరూ వచ్చిన దానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఎక్కువ సమయం లేదు, ఆయనకు 10 నిమిషాలు మీరు వచ్చిపోయినా బాగుంటుంది, మీరు వచ్చిపోతే ఒక ధైర్యం ఉంటుంది అని చెప్పి మేము 10 నిమిషాల కోసమే పిలవడం జరిగింది. కాబట్టి క్లుప్తంగా ఎవరైనా మాట్లాడదలుచుకుంటే 2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడి ఆయన సమయాన్ని వృధా చేయకుండా.
వేదిక పైనటువంటి పెద్దలు గౌరవనీయులు వరదరారెడ్డి గారికి, మిగతా మైనార్టీ పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంత ప్రొద్దుటూరులో, ఇంత సెంటర్లో మైనార్టీ ప్రాపర్టీని కాపాడుకోవడానికి ఇంత భారీ ఎత్తున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఇంతమందిని రప్పించి ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని ఇక్కడ చేయాలని మత పెద్దలందరూ నిర్ణయించినందుకు ముందుగా వాళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. గతంలో లాయర్ దాపేర్ గారు సార్ చెప్పినట్టు వీలునామా రాయడం జరిగింది. దీన్ని ఇన్ని రోజులు కష్టపడి మైనార్టీ పెద్దలందరూ కూడా కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా ధరలు పెరిగాయి, ఆశలు పెరిగినాయి. కాబట్టి వీలైనంత త్వరగా ఇప్పుడు కూడా మా అందరి సహకారాలు ఉంటాయి. దీనికి కాపాడేవాళ్ళు కానీ మిగతా కార్యక్రమాలకు కానీ కూడా ఏది చేసేదానికి కూడా మా వంతు తప్పకుండా సాయం చేస్తాం. 10 లక్షల రూపాయలు ఈరోజు చేసే మెటీరియల్ కానీ ఏ రూపంలో అయినా తక్కువ కాకుండా నేను ఈ కాంపౌండ్ వాళ్ళకు మెటల్ కానీ, బ్రిక్స్ కానీ, సిమెంట్ కానీ, ఎందుకంటే డబ్బు ఇస్తే దుర్వినియోగం అవుతుంది, మెటీరియల్ ఇస్తాను, తప్పకుండా న్యాయం జరుగుతుందని నేను తెలియజేసుకుంటున్నా. వీలైనంత త్వరగా మీరు మొదలు పెట్టాలని, ఇది ఒక పవిత్రంగా భావించే మీ మైనార్టీ సోదరులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఒక వ్యాపార అభివృద్ధికి కానీ ఒక దైవభక్తికి కానీ ఉపయోగించుకొని అక్కడ వచ్చే వ్యాపార అభివృద్ధిలో వచ్చే ఆదాయాన్ని ఈ అల్లా దర్గాకు, నసురుల్లా దర్గాకు, ఆయన కూడా బీద వాళ్ళకు కానీ అందరికీ ఉపయోగపడే విధంగా మీరు కాపాడుకుంటారని, దానికి మా వంతు కూడా తప్పకుండా సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను.
తహదను ఖురాన్ షరీఫ్లో అంటాడు దేవుడు, నా దైవ ప్రియులైన భక్తులకు భూమి పైన భయం ఉండదు, భూమి లోపల బాధ ఉండదు అంటున్నారు. మనం అటువంటి వాళ్ళ వెంట ఉంటే మనకు కూడా భూమి మీద భయం ఉండదు, భూమి లోపల బాధ ఉండదు. కాబట్టి మనం ఇంత స్థలాన్ని ఈరోజు మనకు ఆ మహానీయుడు అందించినాడు అంటే ఆయనకు దైవం మీద ఉన్న భక్తి, త్యాగాన్ని మనము పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు ఆయన దర్గా ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం.
ఇదే విధంగా గురువులను అడిగారు మహాప్రవక్తను, మేము పాపం చేస్తాం, తప్పు చేస్తాం, చేతనైతే నీ దేవుని పిలిపించుకో అన్నారు. అప్పుడు మహాప్రవక్త దేవుని వైపు తిరిగారు. దేవుడు తన ఖురాను గ్రంథంలో అంటున్నాడు, ఓ ప్రవక్త, పాపం చేసిన వాడిని మేము పట్టుకోబట్టే కొన్ని గంటల్లో ఈ విశ్వం ఖాళీ అయిపోతుంది. ఒక సమయం వరకు వాడిని వదులుతాం. ఆ సమయము లోపల వాడు చక్కదిద్దుకోకపోతే వానికి వాడు చేసిన బహిరంగంగా రహస్యంగా చేసిన రహస్య విషయాన్ని వాడిని చూపిస్తాం అని మనకు ఖురాన్ గ్రంథం చెప్తుంది. ఆ విషయాన్ని మానవాళికి సత్య మార్గంలో నడిపించేదానికి వచ్చిన వాళ్ళే గురువులు. అటువంటి మహాగురువు గారే నజరుల్లా స్వామి వారు. ఆ కాలంలోనే ఆయన మనకు అందించిన దివ్యమైన కానుక ఇది. ఈ కానుకను కాపాడుకుంటున్నామే కానీ ఆయన యొక్క సమాధి మనం చూడడం లేదు. దర్గా అంటే ఇది పార్సీ వర్డ్. There అంటే స్థలం, గా అంటే నివసించేది, దర్గా అంటే నివసించే స్థలం. ఆయన నివసించే స్థలాన్ని పొద్దు ఏ విధంగా మనం ఉంచామో చూస్తే మనకు బాధ కలుగుతుంది. కాబట్టి ఊరి పెద్దలందరూ పరిశీలించి ఆ దర్గాకు ఒక దివ్యమైన వైభవాన్ని మనం కలిగిస్తాం మన తరంలో అని నేను భావిస్తూ ఈ అమూల్య అవకాశం ఇచ్చిన ప్రొద్దుటూరు మాజీ చైర్మన్ గారు ముక్తియార్ స్వామి గారికి, మన ఊరి ప్రెసిడెంట్ గారు మాకు ద్వారకానగర్ ఆశ్రమంలో కూడా చాలా పనులు చేయించారు. ఆశ్రమం కట్టించారు, మసీదుకు డబ్బులు ఇప్పించారు. ఆయన చాలా సహృదయుడు. కాబట్టి ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తూ ఆయన ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించి మానవాళికి సహాయ సహకారాలు అందించాలని నేను మనస వాచ కర్మ త్రికరణశుద్ధితో కోరుతున్నాను.
وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا شفينا حبيبنا مولانا محمد وعلى آل سيدنا مولانا محمد وبارك وسلم. صلاة السلام عليك يا سيدي يا حبيبي يا رسول الله صلى الله عليه وسلم. सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा। सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा, जब जुल्फ का वस्फ है कुरान में, रुखसार का आलम क्या होगा?
क्या होगा? सुभान अल्लाह।
सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा? महबूब खुदा के जलवों से ईमान की आंखें रोशन है, बे देखे यही जब ये आलम है, बे देखे ही जब ये आलम है, दीदार का आलम क्या होगा?
सुभान अल्लाह।
सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा? जब उनके गदा भर देते हैं शाहाने ज़माना की झोली, मोहताज का जब ये हालत है, मोहताज की जब ये हालत है, मुख्तार का आलम क्या होगा?
सुभान अल्लाह, सुभान।
सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा? है नाम में उनके इतना असर, जी उठते हैं मुर्दे भी सुनकर।
वो हाल अगर खुद ही पूछे, वो हाल अगर खुद ही पूछे, बीमार का आलम क्या होगा। सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा। जब उनके गुलामों के दर पर झुकते हैं सलातीने आलम, फिर कोई बताए आखा के, फिर कोई बताए आखा के दरबार का आलम क्या होगा। सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा। जब सुन के सहाबा की बातें कुफ्फार मुसलमान होते हैं, फिर दोनों जहां के सरवर की, फिर दोनों जहां के सरवर की गुफ्तार का आलम क्या होगा। सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा। तैबा से हवा जब आती है, बेकल को सुकून मिल जाता है। तैबा से हवा जब आती है, बेकल को सुकून मिल जाता है। इस पार का जब ये आलम है, इस पार का जब ये आलम है, उस पार का आलम क्या होगा। सरकार दो आलम के रुख पर अनवार का आलम क्या होगा। जब जुल्फ का वस्फ है खुरा में, रुखसार का आलम क्या होगा।
सुभान अल्लाह, सुभान अल्लाह, सुभान अल्लाह।
चमक तुझसे पाते हैं सब पाने वाले, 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 मेरा दिल भी चमका दे चमकाने वाले, मेरा दिल भी चमका दे चमकाने वाले, चमक तुझसे पाते हैं सब पाने वाले। और बरसता नहीं देख कर अब्रे रहमत, बरसता नहीं देख कर अब्रे रहमत, बरसता नहीं देख कर अब्रे रहमत, बदों पर भी बरसा दे बरसाने वाले, बदों पर भी बरसा दे बरसाने वाले, चमक तुझसे पाते हैं सब पाने वाले।
रहेगा यूं ही उनका चर्चा रहेगा, रहेगा यूं ही उनका चर्चा रहेगा, रहेगा यूं ही उनका चर्चा रहेगा, रहेगा यूं ही उनका चर्चा रहेगा। परे खाक हो जाए जल जाने वाले, परे खाक हो जाए जल जाने वाले, चमक तुझसे पाते हैं सब पाने वाले।
सुभान अल्लाह, सुभान अल्लाह।
और तू जिंदा है वल्लाह, तू जिंदा है वल्लाह,
बेशक।
तू जिंदा है वल्लाह, तू जिंदा है वल्लाह, तू जिंदा है वल्लाह, तू जिंदा है वल्लाह। मेरे चश्मे आलम से छुप जाने वाले, मेरे चश्मे आलम से छुप जाने वाले, चमक तुझसे पाते हैं सब पाने वाले।
क्या कहना है, क्या कहना है।
रज़ा नफ्स दुश्मन है दम में ना आना, रज़ा नफ्स दुश्मन है दम में ना आना, रज़ा नफ्स दुश्मन है दम में ना आना। कहाँ तुमने देखे हैं चंदराने वाले, कहाँ तुमने देखे हैं चंदराने वाले, चमक तुझसे पाते हैं सब पाने वाले। मेरा दिल भी चमका दे चमकाने वाले।
सुभान अल्लाह, सुभान अल्लाह।